రైతుల వద్ద ఉన్న పొగాకును కొనుగోలు చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈపూరు మండలంలోని పలు గ్రామాలలో పొగాకు సాగు చేసిన రైతులతో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉల్వలపూడి రాము ప్రభుత్వాన్ని కోరారు. రైతులు జీపీఐ కంపెనీ ద్వారా బాండ్లు పొంది పొగాకు సాగు చేశారని, పంట చేతికొచ్చి ఆకు చెక్కులు తొక్కి 3 నెలలైనా ఇంతవరకు ప్రాసెసింగ్కు అనుమతించలేదన్నారు. రైతులు పెట్టుబడి పెట్టి ఆరుగాలం కష్టపడి పండించిన పొగాకు పంట 3 నెలలైనా అమ్ముడు పోకపోవడంతో అప్పుల వాళ్లతో ఒత్తిళ్లు పెరుగుతున్నాయని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పల్నాడు జిల్లా అధికారులకి, కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా సమితి నుంచి రైతుల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఈ ఏడాది రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒక పక్క పొగాకు రైతులు పొగాకు వేసి పొగాకు కొట్టాలంటే భయపడే పరిస్థితి. ఈ కూలీలకి ఇప్పుడున్న రేటుకి గత ఏడాది ఉన్న రేటు ఈ ఏడాది లేకపోవటం. ఇప్పుడు కొన్ని కంపెనీలు వీళ్ళకి బాండ్లు జారీ చేసి 3 నెలల నుంచి కూడా వీళ్ళ దగ్గర ఉన్న పొగాకుని కొనుగోలు చేయట్లా. పొగాకు చెక్కు ఎత్తుంది, చెక్కు ఏదో కొట్టిన తర్వాత, చెక్కు కట్టిన తర్వాత వీళ్ళు కొనకపోతే రైతులు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించండి. ప్రతి రైతు కూడా 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు తీసుకొచ్చి ఒక పక్క కూలీలకి ఇది అమ్మి డబ్బులు ఇద్దాం అనుకున్న రైతులకి ఇవాళ చాలా దారుణమైన పరిస్థితి. ఒక పక్క వడ్డీ పెరిగిపోతుంది, ఈ పక్క 3 నెలల నుంచి పొగాకు తీసుకోవట్లా. అదేంటంటే గూడాలు ఖాళీ లేవు, గూడాలు ఖాళీ అయితే మేము తీసుకెళ్తాం అంటున్నారు. ప్రభుత్వ నియంత్రణ అనేది లేకపోవడంతో ప్రతి ఒక్కడు కూడా రైతులతోటి ఆడుకునే పరిస్థితి. మేము ఒకటే కూటమి ప్రభుత్వాన్ని చెబుతున్నాం, గత ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఇవాళ జై కిసాన్ జై జవాన్ అని మనం చెప్పుకుంటాం తప్ప జవాన్లో ఉన్న 1% కూడా కిసాన్ వైపు మీరు చూపించట్లేదు. కిసాన్ పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇవాళ కిసాన్కి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకునే నాదుడు లేడు. ఇవాళ రైతులు వ్యవసాయం చేయాలి అంటే భయంతో వ్యవసాయం చేస్తున్నారు. ఈ ఏడాది బాగా ఉన్నాయి రేట్లు అని వచ్చే సంవత్సరం మిర్చి పంట వేస్తే గత ఏడాది 30,000 ఉన్న మిర్చి కాస్త 20,000కి, 15,000, 10,000కి, ప్రభుత్వం మద్దతు కూడా 10,000 లోపు 11,000 రూపాయలు మద్దతు ధర అనేలకే రైతులు కూడా గుండెల్లో రైళ్లు పరిగెత్తే పరిస్థితి. ఎందుకు రైళ్లు పరిగెత్తున్నాయంటే మిర్చి పంట అంటేనే ఖరీదైన పంట, పొగా పంట అంటేనే ఖరీదు పంట. ఈ పక్క ప్రాంతాల్లో నీళ్లు లేనప్పుడు కూడా ట్యాంకుల ద్వారా నీళ్లు తీసుకొచ్చి మొక్కలు వేసుకునే పరిస్థితి. ఎందుకు వేస్తారంటే ఏదైనా పోతూ పోతూ పండినా కానీ పెట్టుబడి వచ్చి 10 రూపాయలు మిగులుతాయి అనుకుంటుంది. అలాంటి రైతుల ఆశ ఈ ఏడాది అడి ఆశ అయింది. ఇవాళ రైతుల పరిస్థితి చాలా దారుణమైన స్థితిలో.